తో నిలువెత్తుగా నేను నిలబడతానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను అదే మీరు హిందూపురం ప్రజలందరూ కూడా అవే చూపారు మీరు కూడా ఆదరాభిమానాలు ఏదైతే నేను నాలో ఉన్న కోణాన్ని చెప్పాను కోణాలన్నీ అలాగే మీరందరూ కూడా ఆ నీతి నిజాయితీ నిబద్ధత ఆ నిష్కల్మశం ఆ నా వ్యక్తిత్వాన్ని గౌరవించి ఆదరించి మీరందరూ కూడా మూడోసారి ఒక లడ్డు అయినంత మాత్రాన ఎమ్మెల్యే అవ్వాలని లేదు వరుసగా ఎంతోమంది వచ్చారు రాజకీయాల్లోకి ఇవాళ నామరూపాలు లేకుండా పోయారు అడ్రస్ లేకుండా పోయారు కానివాడ ఇక్కడ పనులు చేశాం కాబట్టి నన్ను గెలిపించారు ఊరికేదో సినిమా యాక్టర్ లేకపోతే రామా అబ్బాయి అన్నంత మాత్రాన పనులు చేయాలి ఎంతో కొంత మనం సమాజానికి కూడా మన వంతు బాధ్యత ఉంది ప్రతి ఒక్కరి మీద అందరూ కూడా మనం మన వంతు మన సంబంధించిందే కాదు ప్రజలకి ఎంత మనం తిరిగి సమాజానికి ఇచ్చాం అన్నది చాలా ముఖ్యం అప్పుడే మనం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాం నిలిచిపోవడం కోసం కాదు ఎన్నో పాత్రలు చేశాను నేను అద్భుతమైన పాత్రలు నాన్నగారు కూడా చేయలేని పాత్రలు చేయాలనుకున్నా చేయలేని పాత్రలు చేశాను అందులో ముఖ్యంగా గౌతమిపుత్ర సాధాకరిని సినిమా ఆ సినిమా నాన్నగారు చేద్దామనుకున్నారు కొన్ని వారి కారణాల వల్ల చేయలేకపోయారు ఆ సినిమాను నేను చేయడం తటస్థించింది మరి ఇవాళ మనం ఉగాది జరుపుకుంటామంటే ఒక కాలమాన పట్టిక మన హిందువులకి మనం ఒక శకాన్ని ఏర్పరిచింది ఆ సాలివాహన శకం ఆ గౌతమి పుత్ర శాతకాన్ని అలాగే సారే జాసే హిచ్చా అలాగే సారే జాసే హెచ్చా హిందూ సీత హమారా హం బుల్ బుల్ ఏ గుల్ సీత హమారా ఇక్కడ ఒక సర్వమత సౌభ్రాతృత్వానికి రక్తానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదు అని చెప్పడానికి ఒక నిర్దర్శనం ఒక ఆదర్శం మన హిందూపురం ఇక్కడ అందరూ ముస్లిం మైనారిటీలైతేనేమి హిందువులైతేనేమి క్రైస్తవులు అయితేనేమి అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా అందరూ కూడా ఇక్కడ సమాజ స్థాపనం చేసి ఇక్కడ అందరూ ఒక